ఈరోజు మనం మాట్లాడుతుంది సక్సెస్ గురించి. Success is yours. విజయం ఎవరిది? మీదే. అయితే అంత ఈజీగా సక్సెస్ వచ్చేస్తుందా అంటే దానికి మనం కొన్ని మంత్రాస్ మనకు తెలిసి ఉండాలి. సక్సెస్ మంత్రాస్ మనకు తెలుసుంటే మన లైఫ్లోకి సక్సెస్ వస్తుంది. ఆ మంత్రాస్ ఏంటి, మనం ఎలా ఉండాలి, ఎలా సక్సెస్ని జయించాలి అన్న విషయం గురించి ఈరోజు మనం మాట్లాడుతున్నాము. ఉదాహరణ చూడండి, సక్సెస్ ఎవరికి కావాలి సార్? ఎంతమంది సక్సెస్ అవ్వాలనుకున్నారు? ఓపెన్గా చెప్పండి, సిన్సియర్గా చెప్పండి, నేను సక్సెస్ అవ్వాలనుకుంటున్నాను లైఫ్లో. Wow, great sir, నేను సరైన వ్యక్తులతోనే మాట్లాడుతున్నాను. అయితే ఇంతకీ ఆ సక్సెస్ అంటే ఏంటి? సక్సెస్ అంటే ఏంటి ఎవరు చెప్తారండి? సక్సెస్ అవ్వాలనుకుంటున్నాం కదా, సక్సెస్ అంటే ఏమిటి? What is success ఎవరు చెప్తారు? చూడండి, చూద్దాం. నేనే వస్తాను, మీరు రావడం ఇబ్బందిగా ఉంది కాబట్టి నేనే మీ దగ్గరకు వస్తాను. ఏం చెప్తా అసలు what is success తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యాక్చువల్గా what is success?
విజయము.
విజయం. సక్సెస్ అంటే claps. Sir, what is success sir?
Yeah, success, విజయం.
విజయం. సక్సెస్ అంటే విజయం. Okay sir, what is success ఎవరు చెప్తారు?
Satisfaction.
Satisfaction is the success. Claps. Sir, what is success?
Success किसी के ऊपर डिपेंड नहीं रहना.
ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఉండడమే success. Sir, what is success?
ఎప్పుడు పని అప్పుడు చేయడం. ఎప్పుడు పని అప్పుడు చేయడం.
ఎప్పటి పని అప్పుడు చేసేయడమే సక్సెస్. అమ్మా, what is success?
Achieve the target dreams.
Achieve the target is a success. ఓ అమ్మ, అమ్మా నా దగ్గరకు వస్తున్నాడు ఏంటి, నన్ను అడుగుతాడా ఏంటి? ఎస్, what is success మా?
We achieve goals.
Achieving goals. Okay.
Success is so called me financial status మారడం, మీ యొక్క ఫ్యామిలీ హ్యాపీగా ఉండే దాంట్లోనే సక్సెస్ ఉంటుందండి. Success is a goal.
Happiness is the success. और कौन बताएंगे? Yes sir, what is success?
సాధన చేస్తే సక్సెస్ అవుతాం.
సాధన, ప్రయత్నం చేయడమే సక్సెస్.
ఫ్యూచర్ అంతా ఇబ్బంది లేకుండా ఉండటమే సక్సెస్.
ఫ్యూచర్ ఇబ్బంది లేకుండా ఉండడమే సక్సెస్. Yes, very good. అమ్మ, what is success?
కష్టాల్లో ఉన్నప్పుడు ముందడుగు వేయడమే సక్సెస్.
కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ముందడుగు వేయడమే success. Sir, what is success?
కోరుకున్నది పొందడం.
కోరుకున్నది పొందడమే సక్సెస్. లాస్ట్,
జీవితంలో నష్టాలు కష్టాలు వచ్చినా ఎదుర్కొని తట్టుకుని నడవటమే సక్సెస్.
జీవితంలో నష్టాలు కష్టాలు వచ్చినా కానీ, నష్టాలు కష్టాలు వచ్చినా కానీ ఎదురుగానే నిలబడమే సక్సెస్. జీవితంలో కష్టాలు నష్టాలు వచ్చినా
వేరే వాళ్ళ గోల్ కోసం కాకుండా నా గోల్ నేను అచీవ్ అవ్వడానికి సక్సెస్ కావాలి సార్.
వేరే వాళ్ళ గోల్స్ కోసం కాకుండా మనకంటూ గోల్ సెట్ చేసుకుని ఆ గోల్ని అచీవ్ అవ్వడమే సక్సెస్. వావ్! అంటే ఈ హాల్లో ఒక 500 మంది ఉంటే 500 మందిని అడిగితే 500 మంది దగ్గర ఒక్కొక్క డెఫినేషన్ ఉంది. ఉందా లేదా? Yes or no? Yes. యాక్చువల్గా what is success? వాస్తవానికి what is success? Success అంటే 100 డెఫినేషన్ లేవండి, 10 డెఫినేషన్స్ లేవండి. సక్సెస్ అంటే ఒకే ఒక డెఫినేషన్ ఉంది, రెండు కూడా లేవు, రెండు కూడా లేవు. అసలు సక్సెస్ అవ్వాలనుకుంటున్న వాళ్ళకి సక్సెస్ అంటే ఏంటో తెలియాలి, అదంటే ఏంటో తెలియాలి, లేకపోతే అవ్వలేము కదా. సక్సెస్ అంటే సింపుల్, వెరీ సింపుల్. సక్సెస్ అంటే అనుకున్నది సాధించడమే సక్సెస్, గోల్ని రీచ్ అవ్వడమే సక్సెస్, టార్గెట్ని హిట్ చేయడమే సక్సెస్. చెప్పండి, ఒక మనిషి సక్సెస్ అవ్వాలంటే ఏముండాలి? కాన్ఫిడెన్సా, డెడికేషనా? ఏముండాలి సార్? ఒక వ్యక్తి సక్సెస్ అవ్వాలంటే గోల్ ఉండాలి. ఏముండాలి? గోల్ ఉండాలి. అయితే ఇక్కడ ఒక ఇద్దరు వ్యక్తుల గురించి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇద్దరు వ్యక్తుల గురించి చెప్తాను. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఏం చేస్తున్నారంటే, ఒక వ్యక్తి తన చేతిలో బాల్ తీసుకున్నాడు, ఎదురుగా గోడ ఉంది, ఇసిరి కొట్టాడు. బాల్ వెళ్ళి గోడ మీద ఎక్కడో ఒక దగ్గర తగిలింది. ఎక్కడైతే తగిలిందో పరిగెత్తుకుంటూ వెళ్ళాడు, దాని చుట్టూ సర్కిల్ గీశాడు. అంటున్నాడు, చూసారా ఎలా కొట్టానో చూసారా అంటున్నాడు. రెండో వ్యక్తి ఏం చేశాడంటే, ముందే గోడ దగ్గరికి వెళ్ళాడు, ఒక సర్కిల్ గీశాడు, దూరంగా వచ్చాడు, నిల్చున్నాడు, గురి చూసి కొట్టాడు. బాల్ వెళ్ళి ఖచ్చితంగా సర్కిల్ సెంటర్లో తగిలింది. ఏమంటున్నాడు తెలుసా? చూసారా ఎలా కొట్టానో చూసారా అంటున్నాడు. ఇద్దరిది సేమ్ డైలాగ్. ఈ ఇద్దరిలో సక్సెస్ఫుల్ పర్సన్ అని మీరు ఎవరిని అంటారు? ఫస్టా సెకండా? ఫస్టా సెకండా? సెకండ్ అనేవాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి. ఫస్ట్ అనేవాళ్ళు ఉన్నారా? ఎందుకని ఫస్ట్ కాదు, ఎందుకని సెకండ్?
మొదటి వ్యక్తికి గోల్ లేదు, రెండో వ్యక్తికి గోల్ ఉంది. ఇద్దరూ కొట్టారు, ఇద్దరూ రీచ్ అయ్యారు. కానీ ఒకడు అనుకుని రీచ్ అయ్యాడు, ఇంకొకడు ఎక్కడ రీచ్ అవ్వాలో తెలియకుండానే రీచ్ అయిపోయాడు. మీరు మొదటి వ్యక్తి కాదు అంటున్నారు, రెండో వ్యక్తి సక్సెస్ఫుల్ పర్సన్ అంటున్నారు. ఎస్, సరే సార్, ఇప్పుడు నేను ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని, అందరూ సమాధానం చెప్పాలి, అందరూ కూడా. నేను అడిగే ప్రశ్నకి మీ సమాధానం ఎస్ అయితే వెంటనే హ్యాండ్ రైజ్ చేయాలి. Right hand raise చేయండి, ఓకేనా? ఎస్ అయితే మీలో ఎంతమంది అనుకుంటున్నారు సార్ నేను నా లైఫ్లో ఖచ్చితంగా ఏదో ఒకటి సాధిస్తాను అనుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? Raise your hand, raise your hand. Okay, నా సెకండ్ క్వశ్చన్, మీలో ఎంతమంది అనుకున్నారు సార్ నేను నా లైఫ్లో ఖచ్చితంగా అనుకున్నది సాధిస్తాను అనేవాళ్ళు ఎంతమంది? అనుకున్నది. అదేంటి మళ్ళీ చేయలేపారు? ఏదో ఒకటి సాధిస్తారా, అనుకున్నది సాధిస్తారా? మరి ఎంతమంది ఎందుకు చేయలేపారు? ఏదో ఒకటి సాధిస్తానంటే ఏంటో తెలుసా? మొదటి వ్యక్తిలాగా ఎక్కడో ఒక దగ్గర కొట్టేయడం, ఎక్కడో ఒక దగ్గర కొట్టడం. రెండో వ్యక్తి అనుకున్న దగ్గర కొట్టాడు. Yes or no? అంటే ఏంటి? సక్సెస్ అవ్వాలంటే ఏదో ఒకటి చేయడం కాదు, అనుకున్నది చేయాలి. సార్ చెప్పండి, అనుకున్నది చెయ్యాలంటే ఏముండాలి? అనుకొని ఉండాలి. సింపుల్. గోల్ ఉండాలి, గోల్ క్లియర్గా ఉండాలి, స్పష్టమైన లక్ష్యం ఉండాలి. Goal should be clear.